రేపు బుధవారం రోజు ఐదు రూపాయలతో ఇలా చేస్తే చాలు, ఐదు కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోతారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయండి. ఇలా కనుక పరిహారాన్ని ఆచరించినట్టయితే అప్పుల బాధలు అనేవి తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే బుధవారం తిది రోజున చక్కగా గణపతి పటం ముందు మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. దీన్ని ఆచరించటం వల్ల జీవితంలో అప్పుందని బాధపడే వారికి అప్పుల నుంచి విముక్తి కలగటానికి అవకాశం అనేది ఉంటుంది కూడా అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. అప్పు తీరటమే కాదు, ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. తాకట్లో ఉండే బంగారం కూడా మీ దగ్గరికి రావడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. మన జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే మన జీవితంలో ఆనందం దూరం అవుతుంది. బుధుడు గ్రహాలకు అంటే రా రాకుమారుడు అని అంటూ ఉంటారు. కాబట్టి బుధుడు ప్రసన్నం అవ్వాలంటే బుధవారము నాడు చక్కగా ఏంటంటే వినాయకుడిని పూజించాలి. సనాతన ధర్మంలో ఏంటంటే గణేశుడికి ప్రత్యేకమైన స్థానం ఉంది. దేవతలతో అంటే దేవ దేవుళ్ళలో దేవతలో ఏంటంటే ముఖ్యంగా మనం ఆదా ఆరాధించే దైవం గణేశుడు అని పరిగణించబడుతుందన్నమాట. ఏదైనా శుభకార్యాలు ప్రారంభించే ముందు గణేశుడిని పూజించటానికి కారణం ఇదే అన్నమాట. కాబట్టి ఇలా చేయటం వల్ల ఎలాంటి ఆటంకాలు ఎదురు రావని నమ్ముతూ ఉంటారు. హిందూ ధర్మ ప్రకారము బుధవారం అంటే గణపతికి అంకితం చేయబడుతుంది. బుధవారం రోజున గణేశుణ్ణి పూజిస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. మీరు కష్టంలో ఉన్నా, అలాగే కాకుండా మీకు ఏ పని జరగకపోయినా, అప్పుల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా సరేనండి, బుధవారం తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే కొన్ని ప్రత్యేకమైన చర్యలు చేయటం ద్వారా మీకు చక్కగా గణపతి ప్రసన్నం అవుతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. బుధవారం చేయాల్సిన అంటే పనులేంటి, ఏ పనులు చేస్తే మనకు మంచి జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. శాస్త్రాల ప్రకారము వినాయకుడి అనుగ్రహం పొందాలనుకునేవారు బుధవారము రోజున అంటే శా మనం ఏంటంటేనండి గణపతిని పూజించుకోవాలి. ఆ దేవుడిని అంటే పూజిస్తే పూజించే సమయాలలో ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ గనక చక్కగా పూజించుకున్నట్టయితే వృత్తి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా చక్కగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గణపతి అంటే గణపతి ఆశీస్సులు మనపై శాశ్వతంగా ఉంటాయని పండితులు చెబుతున్నారనమాట. ఎప్పుడూ కూడా మనం బుధవారం తిథి రోజున గణపతిని పూజించేటప్పుడు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే గనక మనం దీపం పెట్టుకొని చక్కగా గణపతిని మనం పూజిస్తూ ఉంటాం కదా, పూజించేటప్పుడు ఓం గం గణపతే నమః అని మనం మనస్ఫూర్తిగా అనుకోవాలండి. అలా కనుక అనుకుంటే ఇక మన జీవితం చక్కగా మారటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అలానే కాకుండా ఏంటంటేనండి గణపతికి మనం ఏంటంటే గరికంటే చాలా ఇష్టం కదా. మనము ఏదైనా పరిహారం చేసే ముందు గరికను ఖచ్చితంగా గణపతికి అంటే సమర్పిస్తే గణపతి సంతోషిస్తాడనమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఐదు బుధవారాలు ఇలా పూజ చేసుకుని గణపతికి మనం చక్కగా గరికను కనుక సమర్పిస్తే మనకు తీరని కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక తీరిపోవటానికి మ్యాక్సిమం అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పొచ్చు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చక్కగా ఆ గరికను పూజిస్తాం కదా, పూజించిన తర్వాత ఆ గరికను ఏంటంటే డబ్బులు దాచే చోట కనుక దాచుకున్నట్టయితే ధనానికి లోటు రాదని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. బుధవారం రోజున ఆలయానికి వెళ్ళి గణేశుడికి బెల్లం సమర్పిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మనపై ఉంటాయి. అలానే కాకుండా డబ్బుకు ధాన్యానికి కొరత ఎప్పుడు కూడా రాకుండా ఉండటానికి, సిరి సంపదలతో మన ఇల్లు తులతూగుతూ ఉండటానికి, మనం చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది సాధించటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి, గణపతికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి బుధవారము అంటే పూజ చేసేటప్పుడు గణపతికి పసుపు పువ్వులు సమర్పించాలి. ఇలా కనుక మీరు గుర్తుపెట్టుకొని పసుపు పువ్వులని కనుక మీరు సమర్పించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనం బుధవారం చేసుకోవాల్సిన నియమాలు, బుధవారం ఆచరించవలసిన పనులు. అంటే గణపతిని పూజించేటప్పుడు ఓం గం గణపతే నమః అనుకోవాలి. అలానే కాకుండా ఇరవై ఒక్క గరికలు లేదా పదకొండు లేదా మూడు లేదా రెండు కూడా గరికల్ని స్వామివారికి సమర్పించి చక్కగా పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఆ గరికల్లో నుంచి కొంచెం గరికను తీసేసుకుని వినాయకుడిని పూజించిన గరికని తీసేసుకుని చక్కగా ఏంటంటే ఆ గరికని మనం ధనం దాచే చోట దాచుకుంటే డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక ఏదైనా అంటే దగ్గరలో ఉండే గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ తీరని కోరికలతో ఎవరైతే ఇబ్బంది పడిపోతున్నారో, బాధపడుతున్నారో వాళ్ళు బెల్లాన్ని సమర్పిస్తే గణేశుడు సంతోషించి మన కోరికను ఖచ్చితంగా తీరుస్తాడనమాట. ఇలా కనుక బెల్లాన్ని, తీపి పదార్థం కదా, బెల్లాన్ని కనుక సమర్పిస్తే మీ జీవితంలో ఏదైతే ఆగిపోయిన కోరిక అస్సలు కూడా తీరటం లేదనుకోండి, ఆ కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా మనము ఈ యొక్క బుధవారం రోజు అంటే పసుపుని కూడా సమర్పించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కోరికలు తీరుతాయి, అనుకున్న సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇలా మీరు బుధవారం రోజు చక్కగా తలస్నానము చేసి ఉతికిన బట్టల్ని ధరించి మన ఇంట్లో గణేశుడి పటం ఉంటుంది కదా, అంటే గణపతి ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటో దగ్గర ఈ పరిహారం ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే మీ అప్పులనేవి తీరిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందన్నమాట. ఐదు కోట్ల అప్పనే కాదండి, ఐదు లక్షల అప్పున్నా సరే తీరిపోతుంది. ఐదు కోట్ల అప్పున్నా సరే అప్పు మొత్తం కూడా తీరిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే మీ జీవితం అనేది హండ్రెడ్ పర్సెంట్ మారుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక దీపం పెట్టిన తర్వాత అగరబత్తులను వెలిగించిన తర్వాత మీరేంటంటే పసుపు రంగు అంటే పుష్పాలను స్వామివారికి సమర్పించిన తర్వాత చక్కగా మీరేం చేయండి అంటే కనుకనండి ఒక చిన్న బౌల్ని తీసుకోండి. ఏ బౌల్ అయినా పర్వాలేదు, స్టీల్ది కానీ గాజుది కానీ, లేకపోతే మన ఇంట్లో ఉండే స్టీ నార్మల్గా ప్లాస్టిక్దైనా పర్వాలేదంటే తీసేసుకోవచ్చు. తీసుకొని అందులో కొంచెం పసుపుని వేయాలన్నమాట. పసుపు అంటే గణపతికి చాలా ఇష్టకరమైనది, చాలా ప్రీతికరమైనది అనమాట. పసుపు అంటే మనం ఏంటంటే గణపతిని పసుపుతో మనం గణపతిని పూజించి గణపతి ముందు పసుపుతో పరిహారం చేసినా ఆయన ఖచ్చితంగా ఆ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తాడని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా మీరు బౌల్లో పసుపుని కాస్త ఒక స్పూన్ కంటే ఎక్కువనే పసుపుని పోసుకోండి. అంటే పసుపు పొడండి పోసేసుకుని అందులో కొంచెం ఏంటంటే మన దగ్గర గంధం ఉంటుంది కదా, ఆ గంధాన్ని కొంచెం ఒక రెండు అంటే చిటికెళ్ళంతా వేసేసండి. వేసేసిన తర్వాత దాన్ని ఏంటంటే కొంచెం మీరు మిశ్రమంగా కలపండి. అంటే మన దోశ బ్యాటర్ ఉంటుంది కదండి, ఆ టైప్లో మీరు కలిపేసుకొని మీరేంటంటే ఒక మూడు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి, లేదంటే ఐదు కూడా తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మూడు కూడా తీసుకోవచ్చు, ఐదు కూడా తీసుకోవచ్చు. ఐదు తీసుకుంటే కోట్లల్లో ఉండే అప్పుని తీర్చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీకు ఒకవేళ లక్షల్లో ఉందనుకోండి, మూడు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోవాలి, లేదంటే ఐదు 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 రూపాయల బిళ్ళల్ని తీసుకోవాలి. ఇవేంటంటే లక్ష్మీ రూపంగా భావించబడతాయి. అలానే కాకుండా గణే అంటే గణపతికి యొక్క సమర్పించినట్టు అవుతుంది. గణపతి యొక్క ఆశీస్సులతో మన యొక్క అంటే అప్పులు తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మనకు ఎల్లప్పుడూ కలుగుతాయన్నమాట. గణపతి అనుగ్రహంతో పాటు ఆటంకాలు అడ్డంకులు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం కలిగి డబ్బు వస్తుంది, మన యొక్క అంటే అప్పు అనేది తీరుతుంది. ఇలా మీరు మిశ్రమాన్ని తయారు చేసుకున్న తర్వాత మూడు లేదా ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని చక్కగా అందులో వేసుకోవాలి. ఆ మిశ్రమం ఏదైతే ఉంటుందో మనం కలుపుకుంది అందులో వేసేసుకుని చక్కగా గణపతి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. ఇది ఎన్ని రోజులు ఉంచుకోవండి అంటే ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎలా ఉంచుకోవాలంటే కనుక గుర్తు పెట్టుకోండి, మీరు ఇది ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. ఆరు నెలల వరకు కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. ఒకవేళ మీకు ఆరు నెలలు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఒక నెల నెలన్నర, రెండు నెలలు, ఒక నెల పదిహేను రోజులు, మూడు నెలల వరకు కూడా గణపతి పటం ముందు అలాగే ఉంచాలి. లక్ష్మీ గణపతి ఫోటో మీ ఇంట్లో అంటే ఫ్రేమ్స్ ఉంటాయి కదా, మన ఇంట్లో ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫోటోల దగ్గరైనా సరే స్వామివారి పటం ముందు పెట్టేసి చక్కగా సంకల్పం చెప్పుకొని వదిలేయాలండి. ఇలా మీరు రెండు నెలలైనా పెట్టుకోండి, మూడు నెలలైనా పెట్టుకోండి, నాలుగు నెలలైనా సరే పెట్టుకోండి, అది చెక్కు చెదరకుండా ఉంటుంది. మీ అప్పు మూడు నెలలకు తీరినా ఆ తర్వాత ఈ పరిహారము మీరు అంటే సిద్ధించినట్టు. ఒకవేళ నాలుగు నెలలకు తీరిపోయినా సరేనండి, ఇలా మీరు చేయాలన్నమాట. మీ అప్పు తీరిపోయిన తర్వాత ఏం చేయండి అంటే కనుక కొంచెం అది ఎండిపోతూ ఉంటుంది కదండి, పసుపు ఎండిపోయింది కాబట్టి అందులో కొద్దిగా నీళ్లు అంటే పోసేస్తే మళ్ళీ మనకు పేస్ట్ లాగా వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత అందులో నుంచి ఐదు రూపాయల బిల్లుల్ని తీసేసుకోండి. తీసేసుకొని ఆ పసుపు మిశ్రమం మొత్తం ఏంటంటే పారే నీళ్ళల్లో కానీ లేదంటే పచ్చని మొక్కల్లో కానీ పోసేయండి. పోసేసిన తర్వాత ఐదు రూపాయల బిల్లుల్ని శుభ్రం చేసి దగ్గరలో ఉండే అంటే మనకు ఆలయాలు ఉంటాయి కదా, గణపతి ఆలయాలు కానీ లేదంటే లక్ష్మీ గణపతి ఆలయాలు కానీ ఇలా ఉంటూ ఉంటాయండి. మ్యాక్సిమం ఉన్న దగ్గర మీరు ఏం చేయండి అంటే కనుక ఆ యొక్క డబ్బుని ఆ హుండీలో వేయండి. అలా కనుక వేసేసుకున్నట్టయితే మీకు అప్పు పరంగా అప్పు తీరుతుంది. మీరు బంగారం పరంగా కూడా ఈ పరిహారం చేయొచ్చు. తాకట్లోకి బంగారం వెళుతుంది, పదే పదే తాకట్లోకి బంగారం వెళ్ళిపోతుందని మీరు బాధపడుతున్నట్టయితే దానికోసం కూడా ఈ పరిహారం అనేది ఆచరించవచ్చని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి దీన్ని కనుక మీరు ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, పూర్వకాలం నుంచి కూడా ఈ పరిహారం ఆచరణలో ఉంది కాబట్టి దీన్ని ఆచరించడం వల్ల మంచి శుభ ఫలితం అనేది వచ్చి మీ జీవిత ప్రతి పారిపోవటం ఖాయమని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీన్ని నమ్మకంతో ఆచరించండి. పరిపూర్ణ నమ్మకంతో చేయటం వల్ల అప్పు తీరుతుంది, తాకట్లో ఉండే బంగారము వస్తుంది. అలానే కాకుండా ధనానికి ధనము, ఆదాయం పెరిగి చక్కగా గణపతి అనుగ్రహం కలిగి ఆ యొక్క అంటే ఆయన యొక్క అనుగ్రహంతో, ఆ దైవ యొక్క అనుగ్రహంతో ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడే పరిహారం అని పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా చక్కగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. జీవితంలో ఆగిపోయిన సంపద కూడా మళ్ళీ తిరిగి ప్రారంభం అవ్వటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారనమాట. శాస్త్రాల్లో కూడా మనకి ఇదే చెప్పబడుతుంది. కాబట్టి దీన్ని ఆచరించవచ్చని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా పాటించండి. ఎవరైతే దీన్ని నమ్మకంతో బుధవారం తిథి రోజున చక్కగా ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా అప్పు అనేది తీరిపోతుంది. ఐదు కోట్ల అప్పు ఏంటండి, ఈ కోట్లల్లో ఉండే అప్పు నుంచి మీకు విముక్తి కలుగుతుందని కూడా పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి దీన్ని ఒక పద్ధతిగా, దీన్ని ఒక విధి విధానంగా చక్కగా ఆచరించండి. చాలా చిన్న పరిహారం. పసుపు మన ఇంట్లో ఉంటుంది, ఐదు రూపాయల బిల్లలో మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని మనం ఆచరించవచ్చు. చిల్లర నాణ్యాలు తీసుకోకుండా ఐదు రూపాయల బిల్లుల్ని మాత్రమే తీసేసుకుని కనుక మీరు పరిహారము చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది.